నిన్న నుంచి కాంగ్రెస్ శిబిరంలో ప్లస్ సూడోలు, ప్రెస్టిట్యూట్లు సంబరాలు చేసుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు మోడీ గారిని 75 ఏళ్ళకు రిటైర్ అయిపోమన్నాడు. తొందరలోనే మోడీ గారికి 75 నిండుతాయి కాబట్టి ఇక రిటైర్ అయిపోతే మా యువరాజు పీఎం అయిపోతాడని సంబరాలు చేసుకుంటా ఉన్నారు. యాక్చువల్గా జరిగింది ఏంటంటే మోహన్ భగవత్ గారు వేరే ఒక అతని గురించి ఉద్దేశిస్తూ ఒక చలోక్తి విసిరాడు. అంటే ఒక జోక్ లాగా చెప్పాడు, 75కు శాల్వా కప్పితే రిటైర్ అవుతారని. ఈ మూర్ఖులు లేలే మోడీ రిటైర్ అయిపోతున్నాడు ఇక అని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. కానీ వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఒకటి, మోడీ గారి మీద విష ప్రచారం చేశారు, ముఖ్యంగా ముస్లింలకు వ్యతిరేకమని. వాస్తవంగా ఆయన ముస్లింలకు వ్యతిరేకమైన పని ఒక్కటి కూడా చేయలేదు, ప్లస్ అనుకూలంగా చేశాడు. ముస్లిమ్స్కి ఏవైతే ఫండ్స్ ఉన్నాయో వాటిని పెంచాడు, ట్రిపుల్ తలాక్ తీసుకొచ్చాడు, ఇప్పుడు వక్ఫ్ యాక్ట్ తెచ్చాడు. సో ఇవన్నీ కూడా మోడీ గారు ముస్లింలకు అనుకూలంగా చేసినాయి. కావాలని ఒక విష ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మోడీ వారసుడు ఎవరైతే వస్తారో ఆ వారసుని మీరు తట్టుకోలేరు. అప్పుడు మోడీ ఉంటే బాగుండేది అనుకుంటారు. సో మోడీ గారు ఉన్నా, మోడీ వారసుడు వచ్చినా రాహుల్ గాంధీ గెలిచేది లేదు, పోయేది లేదు. బీజేపీ కంటిన్యూ అవుతుంది. రాహుల్ గాంధీ ఉన్న రోజులు అయితే బీజేపీకి డోకా లేదు.